Hi guys, welcome to our channel. Super star Krishna గారు నటించిన 40వ చిత్రం విధి విలాసం మూవీ విశేషాలు మీకోసం. ఈ సినిమాని తాపి చాణక్య దర్శకత్వం వహించారు. కృష్ణ, విజయ నిర్మల హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాలో బాలనటిగా శ్రీదేవి నటించడం, అలాగే ఈ చిత్రం పూర్తిగా హైదరాబాద్ లోనే షూటింగ్ చేశారు. ఈ సినిమాలో సాబు అనే కుక్క చేత నటింపజేసిన విన్యాసాలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే ఆస్తిపరుడు ఇంజనీర్ అయిన నాగయ్య, అతని నౌకరు పెరుమాళ్ళు. ఇక భార్య చనిపోగా 6 ఏళ్ల కుమార్తె విజయ నిర్మల ఒక గుడిలో ఉత్సవం జరుగుతుండగా తప్పిపోతుంది. ఆ దిగులుతో నాగయ్య బాధ తట్టుకోలేకపోతుంటాడు. అనుకోకుండా ఓ నర్సు చేతికి దొరికి ఆమె సంరక్షణలో పెరిగిన విజయ నిర్మల ఆమె చనిపోవడంతో ఓ మెస్ నడిపే నిర్మలమ్మ ఆశ్రయమం పొందుతుంది. అక్కడే ఇంజనీరింగ్ చదివే కుర్రాడు కృష్ణతో పరిచయం పెరిగి అది ప్రేమ దాకా వెళ్తుంది. అదే ఊరిలోని కాంట్రాక్టర్ నాగభూషణం, అతని కూతురు విజయలలిత డాన్సర్. ఈమె కృష్ణను ఇష్టపడుతుంది. కానీ కృష్ణ విజయ నిర్మలను పెళ్లి చేసుకుని ఉద్యోగ నిమిత్తం ఇంకో ఊరు వెళ్తాడు. అక్కడ తన స్నేహితుడు రమణారెడ్డి, అతని భార్య రాధా ఉంటారు. ఈ రాధా, విజయ నిర్మల ఒకేసారి గర్భవతులవడం, వారి ప్రసవ సమయంలో కృష్ణ, రమణారెడ్డిలు వేరే ఊరు వెళ్లడం, ఆ సమయంలో అనుకోకుండా అతిపెద్ద తుఫాను సంభవించడం, ఆ తుఫాను తాకిడికి రాధ ఓ పాపకు జన్మనిచ్చి మరణించడం, ఆ పాపే తన కూతురని తన భార్య విజయ నిర్మల మరణించిందని భావించి పాపను జ్యోతి పేరుతో పెంచుతుంటాడు కృష్ణ. ఆ పాపగా నటించింది బేబీ శ్రీదేవి. మరో చోట మగ బిడ్డను ప్రసవించిన విజయ నిర్మల తన భర్త కృష్ణ జాడ తెలియక అనుకోకుండా పెరుమాళ్ళు ఆశ్రమం పొంది అనేక ఇబ్బందులను ఎదుర్కొంటుంది. కృష్ణ కూతురు జ్యోతి, విజయ నిర్మల కొడుకు రాము 6 సంవత్సరాల వయసుకు వస్తారు. అదే ఊరికి వచ్చిన విజయలలిత కృష్ణకి దగ్గర కావాలని ప్రయత్నిస్తుంటుంది. ఆ టైంలో కృష్ణ, విజయ నిర్మల పెంపుడు కుక్క టామీ, జ్యోతి, రాముల వల్ల కృష్ణ, విజయ నిర్మల కలుసుకుంటారు. విజయ నిర్మలని అంతం చేయాలని భావించిన విజయలలిత వారికి క్షమాపణ చెప్పడంతో సినిమా ఎండ్ కార్డ్ పడుతుంది. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా అద్భుతంగా వచ్చాయి. ఈ సినిమాకి సంగీతం చల్లపల్లి సత్యం. మార్చి 12న 1970లో విడుదలైన ఈ సినిమా మంచి విజయం సాధించింది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.